హలో అండి, నమస్తే. Welcome to super tasty food. తొందరగా ఎప్పుడైనా snacks రెడీ చేయాలన్నా లేదా ఎప్పుడైనా వేడివేడిగా ఏదైనా తింటే బాగుండు అనిపించినప్పుడైనా పదే 10 నిమిషాల్లో ఈ snacks రెడీ అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి 1 లేదా 2 సన్నగా కట్ చేసి వేసుకోండి. పిల్లలు తినేవి కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా పెద్దవిగా వేస్తున్నాను, చూసి తీసేసుకొని తింటారని. తర్వాత కరివేపాకులు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొద్దిగా అల్లం తురుము కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ శనగపిండి, మరో హాఫ్ కప్ biyyam పిండి వేసుకొని, ఇక్కడ నేను హాఫ్ కప్ అటుకులను తీసుకొని 2 సార్లు బాగా కడిగి ఉంచుకున్నాను. అటుకులు నానాల్సిన అవసరం లేదు, కలిపేస్తే అవే కలిసిపోతాయి. ఈ అటుకులను కూడా వేసేసి టేస్ట్కు సరిపోని సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక పెరుగు ఉంటే కొంచెం వేసుకోండి, లేకపోయినా పర్లేదు, స్కిప్ చేసి కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకోండి. పిండిని ఇలా సాఫ్ట్ బాల్లా ముద్ద చేస్తే ముద్ద అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు చేతిని మధ్య మధ్యలో వాటర్తో తడుపుకుంటూ ఇలా రౌండ్ బాల్స్ చేసి అన్నీ ఒక పక్కన ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి బాగా వేడెక్కాక ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత వెంటనే కలిపేసేయకుండా ఈ ఆయిల్ బబుల్స్ కొంచెం తగ్గాక అన్నింటినీ తిరిగి తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కాలని వాటిని తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేసి మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. అంతే, వేడి వేడి snacks రెడీ అయిపోతుంది. శనగల చట్నీతో అయినా, టొమాటో చట్నీతో అయినా, లేదా టొమాటో సాస్తో అయినా సరే సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.